Welcome students. Telangana 10వ తరగతి ఫలితాలు 2024 సంబంధించి తేదీ ఫిక్స్ చేయడంతో పాటు పేపర్ కరెక్షన్ స్టార్ట్ చేయడానికంటే ముందు ప్రశ్నపత్రంలో వచ్చిన మిస్టేక్స్ అన్నీ ఐడెంటిఫై చేసి విద్యార్థులకి 10 మార్కులు కలపాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పేపర్ కరెక్షన్ చేస్తున్న టీచర్స్ అందరికీ చెప్పడం జరిగింది. ఏ క్వశ్చన్కి ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ కలపాలి విద్యార్థులకు అనేది క్లియర్గా అన్ని డీటెయిల్స్ రావడం జరిగింది. అవన్నీ మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మార్కులు కలపబోతున్న సబ్జెక్టులు కనుక చూసుకుంటే బయాలజీ సబ్జెక్ట్, మ్యాథ్స్ సబ్జెక్ట్, టోటల్గా ఈ రెండు సబ్జెక్టులు కలుపుకొని 10 మార్కులు రాబోతున్నాయి. మరి ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వస్తాయనేది మీకు ఇక్కడ క్లారిటీగా ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది చూడండి. మనకు బయాలజీ క్వశ్చన్ పేపర్ సంబంధించి బ్లూ ప్రింట్ ప్రకారంగా కరెక్ట్ క్వశ్చన్స్ ఇవ్వకపోవడం వల్ల ఎక్స్పర్ట్ కమిటీ వీటికి మార్క్స్ ఇవ్వాలని నిర్ణయించింది. ఇక్కడ మీకు హైలైట్ చేసి చూపించాను చూడండి. సబ్ క్వశ్చన్స్లో 2 ప్రశ్నలకు ఆన్సర్ చేసేందుకు ప్రయత్నించిన ప్రతి స్టూడెంట్కి 2 మార్కులు ఇవ్వాలని నిర్ణయించారు. బయాలజికల్ సైన్స్ పేపర్ సంబంధించి సెకండ్ పార్ట్లో సిక్స్త్ క్వశ్చన్ సంబంధించి బ్లూ ప్రింట్కు విరుద్ధంగా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఈ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే చాలు మార్క్స్ ఇవ్వాలని నిర్ణయించారు. 2 మార్కులు అయితే ఇక్కడ వస్తున్నాయి. అలాగే అదే బిట్లో 3, 4 ప్రశ్నలు కరెక్ట్గా ఇవ్వడం వల్ల వాటికి మార్క్స్ ఇవ్వరు, రాసిన వాళ్ళకే మార్క్స్ ఇస్తారు. దాంతోపాటు రెండో విభాగంలో ఐదో క్వశ్చన్కు ఇంగ్లీష్ మీడియంలో వెజిటేటివ్ అనే పదం లేకుండా ఇవ్వడంతో ఆ క్వశ్చన్ రిలవెంట్గా ఆన్సర్ రాస్తే మార్కులు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. సో ఇక్కడ ఇంగ్లీష్ మీడియం సబ్జెక్టే చాలామంది ఇంగ్లీష్ మీడియంలోనే స్టూడెంట్ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా మార్క్స్ అందరు స్టూడెంట్కి 2 మార్క్స్ వస్తున్నాయి. మళ్ళీ దాంతోపాటు మ్యాథ్స్ సబ్జెక్ట్ సంబంధించి మూడవ క్వశ్చన్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల మ్యాథ్స్ సబ్జెక్ట్లో థర్డ్ క్వశ్చన్ కరెక్ట్గా ఇవ్వడం లేదు. దానివల్ల తెలుగు మీడియం సహా మినహాయించి, అంటే తెలుగు మీడియం పేపర్లో కాకుండా మిగిలిన అన్ని మీడియంస్లలో మ్యాథ్స్ సబ్జెక్ట్ సంబంధించి థర్డ్ క్వశ్చన్కి అటెంప్ట్ చేసిన స్టూడెంట్ అందరికీ 2 మార్కులు ఇవ్వాలని నిర్ణయించారు. ఇక్కడికి 6 మార్క్స్ వచ్చేసాయి. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అందరికీ అయితే చాలా అడ్వాంటేజెస్ ఉంది. నెక్స్ట్ అలాగే ఇంకా ఉర్దూ మీడియం స్టూడెంట్ ఉన్నారు కదా, ఉర్దూ మీడియం స్టూడెంట్ ఎవరైతే మ్యాథ్స్ సబ్జెక్ట్లో 12th question translation సరిగ్గా కాకపోవడం వల్ల దానికి అటెంప్ట్ చేసిన స్టూడెంట్కి 4 మార్క్స్ ఇస్తున్నారు. సో ఓవరాల్గా మీరు తెలుగు మీడియం స్టూడెంట్ అయితే మీకు 4 మార్క్స్ వస్తున్నాయి. అలాగే ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయితే మీకు 6 మార్క్స్ వస్తున్నాయి. మీరు ఒకవేళ ఉర్దూ మీడియం స్టూడెంట్ అయి ఉంటే టోటల్గా 10 మార్క్స్ మీకు యాడ్ చేయబోతున్నారు. ఫైనల్గా తెలంగాణ 10వ తరగతి 10th class results వచ్చి మనకు మే 2వ తారీఖు లేదా మే 3వ తారీఖు రోజు తెలంగాణ 10వ తరగతి పరీక్షల పత్రాలకు సంబంధించి పేపర్ కరెక్షన్ టోటల్గా కంప్లీట్ అయిపోయి డాటా ప్రాసెసింగ్ అయిపోయి రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్ డీటెయిల్స్. Thank you.